జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీమాత్రే నమః. ఆపదారబహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజున ఈ యొక్క విశ్వవసనామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివాహ యోగం కోసం ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి జాతకులకంతా కూడా శీఘ్ర వివాహ యోగం కావాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే విశ్వవసన సంవత్సరంలో మేషరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. బృహస్పతి అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే గురుబలం కుదరాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మేషరాశి జాతకులకి స్వల్పంగా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా ప్రధానంగా అక్టోబర్ 18 తర్వాత బృహస్పతి మార్పు జరుగుతుంది. మీకంతా కూడా శ్రేయదాయకంగా ఉంటుంది. కర్కాటక రాశిలో అంతా కూడా ప్రవేశం చేయడం, ఉచ్చస్థానంలో అంతా కూడా సంచారం చేయడం వల్ల యోగకరంగా ఉంటుంది. స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. కావున ప్రధానంగా కలత్రకారకుడు శుక్రుడు సప్తమాధిపతి, మరియు ఇక్కడ చూసుకుంటే శుక్రుడంతా కూడా యోగకరంగా ఉండాలి. మీకంతా కూడా శుక్రుడు కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నారు. కావున ప్రధానంగా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. కావున మీరంతా కూడా ఈ యొక్క వరపాశుపత హోమం కానీ కన్యాపాశుపత హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, జన్మజాతకంలో గ్రహాలకి దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పుణ్యక్షేత్రంలో శ్రీశైలంలో కానీ పుణ్యక్షేత్రంలో కనుక శివపార్వతుల కళ్యాణాన్ని ఆచరించడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది, శ్రేయదాయకంగా ఉంటుంది. మీకంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర పిబామని వివాహ భాగ్యం ఆరోగ్యం పుత్రాన్ లాభంచ దేహిమే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. శీఘ్ర పుణ్యప్రాప్తితోటి మీకంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణ ప్రీతికరంగా రుక్మిణి కళ్యాణాన్ని ఆచరించుకోవడం ప్రధానంగా మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. రోహిణి నక్షత్రం ఉన్న సమయంలో రాత్రి వేళల్లో అంతా కూడా కళ్యాణం చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణ ఆలయంలో మీరు ఎక్కడైతే కళ్యాణం చేస్తున్నారు పుణ్యక్షేత్రంలో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ కళ్యాణం చేయించుకోవడం వల్ల, రుక్మిణి కళ్యాణం ఆచరించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని కానీ దత్తాత్రేయ చరిత్రని కానీ చదవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసంతో, నారికేల జలంతో, మామిడి పళ్ళతోటి అభిషేకం చేసుకోవడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది, శీఘ్ర కళ్యాణ యోగం కలుగుతుంది. కళ్యాణ యోగం కలగాలంటే మేషరాశి జాతకులు విశేషంగా బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికి, రాహుకి మరియు ఇక్కడ సూర్య భగవానుడికి అంతా కూడా జపాలంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, శీఘ్ర కళ్యాణ యోగం కలుగుతుంది. అమ్మవారి దేవాలయంలో పసుపు కొమ్ముల మాలనంతా కూడా సమర్పిస్తూ ఉంటే కనుక శుక్రవారం, మంగళవారం, గురువారం రోజునంతా కూడా సమర్పిస్తూ ఉండాలి. పసుపు కొమ్ములనంతా కూడా మాలలాగా చేసి మాలనంతా కూడా అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉండే విధంగా చేస్తూ ఉంటే కనుక శీఘ్రాతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలి అంటే కనుక జపాలు అనుష్ఠానాలంతా కూడా చేసుకోవాలి, శాంతి పూజలు చేసుకోవాలి. కావున విశేషంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.